క్రైస్తవ సమాజం అంతా కూడా ప్రపంచం కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. మరి అనేక మంది వారందరి కొరకు, మాకు ప్రొటెక్షన్ ఇచ్చే వారందరి కొరకు కూడా మేము ప్రేస్ చేస్తూ ఉంటాం. కానీ మమ్మల్ని ఈ విధంగా అజయ్ బాబుని టార్గెట్ చేయడం, లేకుంటే కొంతమంది పాస్టర్లను టార్గెట్ చేయడం ఇది పద్ధతి కాదని నేను Voice of Jesus Gospel team నుంచి నేను పిలుపునిస్తున్నాను. ఏంటంటే ఈరోజు ఆయనకు జరిగింది రేపు ఇంకొకరికి జరగవచ్చు. కాబట్టి అందరూ కదం తొక్కి ముందుకు రావాలి. ఒక విషయం ఏంటంటే రాధా మనోహర్ దాస్ ఏంటి, ఇంకొకరు ఇంకొకరు ఏంటి, బైబిల్ని తొక్కండి, దాని మీద వచ్చపోయండి అన్నారు. మరి మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అయినా మేము ప్రేమించి ఆ వాక్కు నిమిత్తమే విడిచిపెట్టిన అయినా కేసులు పెట్టాం. దాన్ని ఎందుకు తీసుకోవట్లేదు మరి? అంతగా అంత స్పష్టంగా అంత జుగుప్సాతనంగా మాట్లాడుతున్నప్పుడు మా ఆడవాళ్ళకి వినడానికే అదొకలాగుంది అసలు. అలాంటి ఉద్దేశం ఉన్నప్పుడు మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టినా కానీ ఎందుకు తీసుకోలేదు యాక్షన్ అనేది నేను అడుగుతున్నాను. ఎందుకంటే క్రిస్టియన్ కమిటీ మహిళా అధ్యక్షురాలుగా నేను మాట్లాడుతున్నాను ప్రొటెక్షన్ కమిటీ నుంచి. కాబట్టి మా యొక్క ఇదేంటంటే డిమాండ్ ఏంటంటే ఒకరినొకరు కొట్టుకోవడము ఇది చేసుకోవడం కాదు, అన్ని మతాలు సమానమే. మేము అందరి కొరకు ప్రార్థిస్తాం, అందరూ మా కొరకు మేము బాగుండాలి, అందులో అందరూ ఉండాలని మేము కోరుకుంటాం. కానీ ఎందుకు మా మీద ఇంత ఇలాంటి ఇది ప్రయత్నం చేస్తారనేది మా ఉద్దేశం. ఈ ఇంతటితోటైనా ఆపి ఒకరినొకరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోకుండా వీటిపై బెయిల్ వస్తుందని మేము నమ్ముతున్నాం. వచ్చింది కూడా, తమ్ముడు కూడా సేఫ్గా ఉన్నాడు లోన, అంతా హ్యాపీగా ఉన్నాం, పర్వాలేదు. కానీ మీరు అందరూ కూడా మాకు సహకరించండి. పాస్టర్స్ ఏంటి, మరి అనేక మంది క్రైస్తవ లోకమా మేల్కొనండి, మేల్కొని ఇలాంటివి అయినటువంటి ఉద్దేశపూర్వకంగా కలిగినటువంటి వాటి మీద జరుగుతున్నటువంటి దాడులను మీ అందరూ ఖండించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you so much.
అంటే ప్రవీణ్ పగడాల ఏదైతే
అసలు మెయిన్ ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య అండి, అది ఖచ్చితంగా ముమ్మాటికి అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఈరోజు మేము ఆర్టీవీలో చూసాము, ఏమనంటే అవును ఆ బైక్ ఆయనది కాదని, ఆ పర్సన్ ఆయన కాదని తెలుస్తూనే ఉంది అని వాళ్ళు చెప్తూనే ఉన్నారు ఇంటర్వ్యూలలో. అంటే ప్రతి ఒక్కరికి తెలుసు అది బైక్ ఆయనది కాదు, పర్సన్ ఆయన కాదు, అవన్నీ వస్తున్నాయి. కానీ అవన్నీ బయట పెట్టేటప్పుడు ఎవరు పెట్టాలి? ఎవరు పెట్టాలంటే చట్టం పెట్టాలి, పోలీసులు పెట్టాలి. వాళ్ళు పెట్టే వరకు మేము ఓపికగా ఉంటాం. కానీ అది ఎందుకు లేట్ చేస్తా ఇలాగా అజయ్ గారి మీద, అజయ్ బాబు మీద డైవర్ట్ చేసేస్తే, అజయ్ బాబు మీద డైవర్ట్ చేసేస్తే ఇది పోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు డైవర్ట్ చేశారు. ఇది ఏంటంటే పక్కా పగడాల ప్రవీణ్ గారిది ప్రీ ప్లాన్ మీద జరిగిన హత్యా ప్రయత్నం, అది త్వరలోనే బయటకు వస్తుంది. చట్టం ఏమి కళ్ళు మూసుకోలేదు, అందరికీ చుట్టమే, అందరికీ మంచి చేస్తే నమ్మకం నాకుంది. కాబట్టి మా అందరికీ ఉంది. అందుకే మేము ఓపికగా ప్రార్థనలు చేస్తున్నాం. తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. మనుషుల నుండి తప్పించుకోగలరేమో కానీ దేవుని దృష్టి నుండి ఎవరు తప్పించుకోలేరు, ఆ తీర్పు నుండి ఎవరు తప్పించుకోలేరు అని నేను మనవి చేస్తా ఉన్నాను.